Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని పాపకొల్లు మేజర్ గ్రామ పంచాయతీకి బీటీ రోడ్డు విస్తరణలో భాగంగా వెడల్పు చేస్తున్నారు. ఈ క్రమంలో రోడ్డు పనులు ప్రారంభించి కొంత పూర్తి చేశారు. ఆ తర్వాత 6 నెలలు కావస్తున్న పనులు పూర్తి కాకపోవడం, వర్షాలు ప్రారంభం కావడంతో రోడ్డంతా గుంతలమయంగా మారింది. నిత్యం ఈ రోడ్డుపై వందలాది వాహనాలు, స్కూల్ బస్సులు, రైతుల ట్రాక్టర్లు, ఉద్యోగులు తిరుగుతుంటారు. బురదలో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మార్గ మధ్యలో ఉన్న జడలచింత గ్రామంలో గ్రామస్తులకు అసంపూర్తి పనుల ద్వారా నీరు ఇండ్లలోకి వెళ్లి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ క్రమంలో గ్రామస్తులు రోడ్డు పనులు పూర్తి చేయాలంటూ రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. ఈ క్రమంలో గ్రామస్తులకు సిపిఎం పార్టీ మద్దతు తెలపడంతో నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు నిరసనకారుల వద్దకు వచ్చి మాట్లాడి సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్తామనగా నిరసన విరమించారు.
ఇవాళ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్
నువ్వు లేకొద్దు.
నిర్మాణం చేయాలి. జడలచింతలో రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ నిర్మాణం చేయాలి. రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ నిర్మాణం చేయాలి. రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్. రోడ్డు నిర్మాణం చేపట్టాలని ప్రారంభం చేసి 3 నెలలు అయితా ఉన్నా ఇప్పటికి రోడ్డు పూర్తి చేయట్లేదు. జడలచింత ప్రజానికానికి వర్షం వస్తే ఇళ్లలో నుంచి నీళ్లు బయటికి పోయే పరిస్థితి లేదు. ఈ గ్రామంలో ఖచ్చితంగా రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ నిర్మాణం చేయాలని చెప్పి గ్రామ ప్రజలు ఆందోళన చేయడం జరిగింది. గ్రామ ప్రజల ఆందోళనకి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తాం.
అందరూ అటు ఇటు నీళ్ళు పోక దోమలు వస్తున్నాయి ఇళ్లలోకి. పనికి పోకుండా ఇవాళ 50 ఏళ్ళు పని చేసేవాళ్ళు కూడా అందరూ ఇళ్ళ కాడే ఉండవు. ఇళ్లల్లో నీళ్ళు, శాలల్లో నీళ్ళు.
చింత మా జూలూరుపాడు గ్రామం మండలం. మాకు ఇళ్ళలో నీళ్ళు ఆగుతున్నాయి. మాకు రోడ్డు రావాలా, మాకు డ్రైనేజీలు అటు ఆ పక్క ఈ పక్క రావాలా. మేము అందుకోసం కూర్చున్నాం. మరి రోడ్డు ఎందుకు ఆఫ్ చేశారు అసలుకి? రోడ్డు కావాలా, డ్రైనేజీలు కావాలా? దోమలు వస్తున్నాయి, జ్వరాలు తగులుతున్నాయి పిల్లగాళ్ళ జ్వరాలు తగులుతున్నాయి. మరి మా పరిస్థితి ఏంది అసలుకి? మా పరిస్థితి అందుకే అట్లా రోడ్డు మీద కూర్చున్నాం మేము, జల్ల చింత మీద. అన్ని కంచెలు బీకినాం, దళ్ళు బీకినాం, డాబా మరి రేకులు బీకినాం. మాకు రోడ్డు వస్తుందని మేము డ్రైనేజీలు వస్తాయి అని మేము ఉండం. నీళ్ళు మొత్తం చుట్టుపక్కల మా నీళ్ళన్నీ మా ఇళ్ళలోకి వస్తున్నాయి. ఎందుకు ఆఫ్ చేశారు? ఏమిటి ఆఫ్ చేశారు? మేము అందుకోసమే జల్ల చింతలో కూర్చున్నాం, రోడ్డు మీద కూర్చున్నాం.
డ్రైనేజీ కావాలి మాకు, డ్రైనేజీ లేవు, నీళ్ళ నీళ్ళు ఆగిపోయినాయి.